Today gold and silver prices. బంగారం వెండి ధరలు ఒక్కసారిగా క్రాష్ అయ్యాయి. జాన్ థర్టీ ఫస్ట్ రోజున బంగారం ధరల్లో ఒకేసారి భారీ మార్పులు వచ్చాయి. ఒకే రోజు యాభై ఐదు వేలు డమాల్ అయింది. ఇటీవల కాలంలో స్థిర ఆదాయం సమకూర్చే కమోడిటీ మార్కెట్ల వైపు పెట్టుబడిదారులు మొగ్గు చూపుతున్నారు. అందులో భాగంగా బంగారం ధరలో మార్పులు వస్తున్నాయని నిపుణులు కూడా చెప్తున్నారు. గత కొన్ని రోజులుగా బంగారం ధరలు చూసుకుంటే ఒడిదుడుకులకు లోనవుతున్నాయి. దేశంలోని ప్రధాన నగరాల్లో ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, ప్రొద్దుటూరు, బెంగళూరు, ముంబై లాంటి ప్రాంతాలలో తులం బంగారం పది గ్రాములు ఏడు వేల తొమ్మిది వందలు తగ్గి ఇరవై రెండు క్యారెట్ల ఆభరణాలు చేయించుకునే బంగారం లక్ష నలభై వేల నలభై ఏడు వేల రెండు వందల రూపాయలు ఉంది. ఏడు వేల తొమ్మిది వందలు ఒక్కరోజే తగ్గింది. స్వచ్ఛమైన ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం మీద ఎనిమిది వేల ఆరు వందల ఇరవై తగ్గింది. మొత్తంగా లక్ష అరవై వేల ఐదు వందల ఎనభై రూపాయలు ప్యూర్ బంగారం ధర. చెన్నైలో బంగారం ధర లక్ష నలభై తొమ్మిది ఇరవై రెండు క్యారెట్లు, ఇరవై నాలుగు క్యారెట్లు లక్ష అరవై రెండు, తొమ్మిది వేల తొమ్మిది వందలు తగ్గింది ఇరవై రెండుపై. ఇక ఇరవై నాలుగు క్యారెట్లపై పదివేల మూడు వందల అరవై. దేశ రాజధాని న్యూఢిల్లీలో కూడా దాదాపుగా లక్ష నలభై ఏడు అలాగే లక్ష అరవై వేలు ఉంది. ఇక వెండి ధర చూసుకుంటే ఈ వెండి ఆకాశానికి అకస్మాత్తుగా పెరుగుతూ ఒక్కసారిగా డౌన్ కూడా అవుతోంది. ఈరోజు వెండి ధర చూసుకున్నట్లయితే నిన్న నాలుగు లక్షలున్న వెండి ధర ఈరోజు మూడు లక్షల యాభై వేలకు పడింది. మొత్తంగా యాభై ఐదు వేలు ఒక్కరోజే పడిపోయింది. దీంతో కొనుగోలుదారులు, పెట్టుబడిదారులు తమ సర్వస్వాన్ని పెట్టుబడి పెట్టిన వారు భయాందోళనలో ఉన్నారు. కానీ భవిష్యత్తులో మాత్రం ఎంత తగ్గినా కూడా భవిష్యత్తులో తప్పనిసరిగా బంగారం గోల్డ్ పెరిగి ఆకాశానికి అంటడం తప్పనిసరి.